న్యూ ఇయర్ వేడుకల్లో జిల్లాలోని యువత చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి పాల్పడొద్దని సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ సూచించారు. డిసెంబర్ 31వ తేదీ సందర్భంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న జాతీయ రహదారులపై special drunk and drive teams ఏర్పాటు చేసి తనిఖీలు చేస్తున్నట్లు తెలిపారు. డీజేలు, లౌడ్ స్పీకర్లు, ఊరేగింపులకు ఎలాంటి అనుమతి లేదని, భారీగా శబ్దం వచ్చే సైలెన్సర్లను ఫిట్ చేసిన వాహనాలు కనిపిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మైనర్లకు వాహనాలు ఇచ్చి ఇబ్బందులకు గురి కావద్దని తల్లిదండ్రులకు, వాహన యజమానులకు సూచించారు. తాత్కాలిక ఆనందం కోసం మత్తు పదార్థాల బారిన పడొద్దని చెప్పారు. నిబంధనలు అతిక్రమిస్తే జైలుకెళ్లక తప్పదని హెచ్చరించారు.
యువతకి, ప్రజానికానికి పోలీసు వారి సూచన. నూతన సంవత్సరాన్ని స్వాగతం పలికే క్రమంలో ఎవరైనా మితిమీరి ప్రవర్తించినా, ర్యాష్ డ్రైవింగ్ చేసినా, సైలెన్సర్లు అధిక సౌండ్తో పెట్టుకొని న్యూసెన్స్ క్రియేట్ చేసినా, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసినా, డీజేలు కానీ సౌండ్ సిస్టమ్ కానీ పెట్టి ఉత్సవాలు ఊరేగింపులు చేసినా ఎక్కడా కూడా పర్మిషన్ లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ తీవ్రంగా పరిగణించబోతుంది. కొత్త సంవత్సరం ఊపులో ఎక్కడ పడితే అక్కడ బహిరంగంగా మత్తు మద్యం సేవించడానికి అవకాశం ఉంది. వీటన్నిటి మీద మనం పటిష్టమైనటువంటి నిఘా పెట్టినాం.